ప్రభుత్వంతో అంగన్వాడీ ప్రతినిధులు జరిపిన చర్చలు సఫలమవడంతో విశాఖలో అంగన్వాడీ కార్యకర్తలు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద విజయోత్సవాలు జరుపుకున్నారు. గత రాత్రి జరిగిన చర్చల్లో ప్రభుత్వం అంగన్వాడీల డిమాండ్లకు సానుకూలంగా స్పందించడంతో అంగన్వాడీలు సంబరాలు చేసుకున్నారు. జూలై నెల నుంచి జీతాలు పెంచుతామని ప్రభుత్వ అధికారులు చెప్పారని, లిఖితపూర్వకంగా హామీలను ఇస్తే తాము ఇంకా సంతోషిస్తామని, నేటి నుంచి విధుల్లో జాయిన్ అవుతున్నామని వారు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ డిమాండ్స్ ను అంగీకరించి పరిష్కరిస్తామని మాటిచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. కాగా రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ శైలిలో ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తామని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు.
Anganwadi workers and helpers union C I T U Visakha జిల్లా అధ్యక్షురాలు. మేము నలభై రెండు రోజుల నుండి కూడా సమ్మె మొదలుపెట్టాము. మొదలుపెట్టిన తర్వాత పలు దఫాలుగా చర్చ చర్చలు సాగాయి ప్రభుత్వంతో. ఎన్నిసార్లు చర్చలు సాగేటప్పటికీ కూడా వేతనాల మీద అయితే ప్రభుత్వం చర్చించట్లేదు. మా మెయిన్ డిమాండ్ అనేది వేతనాలు, గ్రాడ్యుటీ మీదే ఉండేది. అందువల్ల మేము ఇన్ని రోజులు సమ్మె చేశాము. నలభై రెండు రోజులు పూర్తయిన తర్వాత నలభై మూడో రోజున జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో కోటి సంతకాల సేకరణని తీసుకుని వెళ్ళి జగనన్నకి ఇద్దామని విజయవాడ బయలుదేరే తరుణంలో అంగన్వాడీలను ఎక్కడికక్కడికి అరెస్టులు చేసి చాలా నిర్బంధించి ఆడవాళ్ళని వేయకూడని చేతుల్లో జాగాల్లో చేతులు వేసి చాలా ఇబ్బంది పెట్టిన ఈ పోలీసులు దుర్మార్గాన్ని అరికట్టాలని చెప్పేసి ఎక్కడికక్కడే కూర్చొని అంగన్వాడీలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పాలైనా సరే ఎన్ని రోజులైనా విజయవాడలైనా తాడోపేడో తేల్చుకుంటామని చెప్పేసి ఉండిపోయిన తరుణంలో మన విద్యాశాఖ మంత్రి అయిన బొత్స సత్యనారాయణ గారు నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు చర్చలకు పిలవడం జరిగింది. మీ వేతనాల విషయమై మాట్లాడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల అది కూడా నిజమో అబద్ధమో తెలియదు. ఇదివరకు కూడా చర్చల్లో పిలిచి మమ్మల్ని అంగన్వాడీలను అవ అవమానపరిచే పద్ధతుల్లో మాట్లాడారు. అందువల్ల నిన్నటి కూడా మాకు నమ్మశక్యం లేక ఈరోజు కూడా సమ్మెకు పిలిపించాము. అలాగే రేపు రాష్ట్ర బంధుకు కూడా పిలిపివ్వడం జరిగింది. కానీ నిన్న రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అంగన్వాడీలందరికీ ఆమోదయోగ్యమైన అమౌంట్ వేతనం రూపంలో ఇస్తాము, కానీ జూలై నుండి అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం, గ్రాడ్యుటీ అనేది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తాము, దానికి సానుకూలంగా స్పందిస్తామని చెప్పేసి చెప్పడంతో అంగన్వాడీలు సమ్మెను విరమించి ఈరోజు ఇక్కడే క్రిస్మస్ జనవరి ఫస్ట్ భోగి, సంక్రాంతి, కనుమ అన్ని పండుగలు కూడా ఈరోజే చేసుకుంటున్నాం. మేమందరం కూడా కొత్త బట్టలు వేసుకొని వచ్చి మిఠాయిలు తినిపించుకొని బాంబులు కాల్చుకొని అందరివి కూడా అక్క చెల్లెల్లాగా అందరివి కూడా విజయోత్సవం జరుపుకొని ఈరోజే మాకు అసలైన పండుగ వచ్చింది. ఈరోజే భోగి, సంక్రాంతి, కనుమ అని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వేతనాల పెంపు మీద మూడు రోజుల్లో సానుకూలమైన స్పందన చూపిస్తానని చెప్పారు. ఈ సానుకూలంగా ఉండేటట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని, లేనిచో మాకు ఆ సానుకూలత మీద మాకేమైనా ఆమోదం లేకపోతే మేము మళ్ళీ కొనస సమ్మెను కొనసాగిస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. అలాగే వేతనాల పెంపు మీద మాట్లాడినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నామండి.
అంగన్వాడీ కార్మికులు నలభై రెండు రోజులుగా చేసినటువంటి సుదీర్ఘ పోరాటం విజయం సాధించింది. నిన్న అంగన్వాడీ యూనియన్ ప్రతినిధులతోని రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్స్ని అంగీకరించింది. ప్రధానటువంటి జీతాల పెంపు సమస్య ఏదైతే ఉందో ఆ జీతాల పెంపుని ఇంతవరకు మేము పెంచమని చెప్పి మొండికి పెట్టి కూర్చున్న ప్రభుత్వం మేము యూనియన్ ప్రతినిధులతో చర్చించి అటు ప్రభుత్వానికి కార్మికులకి ఆమోదయోగ్యమైనటువంటి ఫిగర్ని ఫైనలైజ్ చేసి జూలై నెల నుంచి ఖచ్చితంగా జీతాలు పెంచుతామని చెప్పని అంగీకరించింది. దీంతో పాటు ఇతర పది సమస్యలు కూడా పరిష్కరించడం కోసం ప్రభుత్వం అంగీకరించింది. ఇది నిజంగా కార్మికుల తాలూకు విజయం. ఈ విజయాన్ని cpm పార్టీ సంపూర్ణంగా బలపరుస్తూ ఉంది, అభినందిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పని ముందే చేసి ఉండాల్సింది, ఇన్ని రోజులు సమ్మె చేయాల్సిన అవసరం లేకుండా నిలువరించాల్సింది. ఎందుకంటే ఆ పని చేయకుండా ప్రభుత్వం వేధింపులు గురి చేయడం, బెదిరింపులు గురి చేయడం, ఉద్యోగాలు తొలగిస్తామని చెప్పి చెప్పడం, అలాగే అరెస్టులు చేయడం, స్టేషన్లు నిర్బంధించడానికి నిర్బంధకాన్ని పూనుకుంది. ఇది సరైన కాదని ప్రారంభించి చెప్తున్నాం. ఎస్మా చట్టాన్ని ఉపయోగించింది, సరైన కాదని చెప్పాం మనం. ఏదేమైనా సరే కార్మికులతో సుదీర్ఘ పోరాటానికి ఈ విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఇతర కార్మికులు, వామపక్ష పార్టీలు, ప్రజలు, మీడియా, అనేక తరగతుల ప్రజానీకం ఈ పోరాటానికి అండగా నిలుస్తుంది. ఎందుకంటే న్యాయమైన పోరాటం కాబట్టి ఆ పోరాటం ఈ న్యాయ పోరాటం విజయం సాధించింది. ఇతర డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ కూడా చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించి భవిష్యత్తులో ఇటువంటి సమ్మెలు నివారించడం కోసం చర్యలు చేపట్టాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మెకు విజయవంతం కావడం కోసం సహకరించిన ప్రభుత్వానికి, అలాగే మీడియాకు, ఇతర ప్రజానీకానికి కూడా, కార్మిక సంఘాలకి, కార్మికులు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.